ఈరోజు చాలా టేస్టీ అయిన పచ్చడి, చాలా ఔషధ గుణాలున్న విలువైన పచ్చడి, ఆరోగ్యానికి మేలు చేసే కామంచి ఆకు లేకపోతే కాశీ ఆకు అంటారు, దాంతో పచ్చడి, చింతపండు లేకుండా. చూడండి ఎంత బాగుందో, చూస్తానికి కూడా ఎంత బాగుందో. ఇదే కామంచి ఆకన్నా, కాశీ ఆకన్నా, కాశీ పూస ఆకన్నా, కామాక్షి ఆకన్నా ఇదే. ఇది చుక్కకూర, చింతపండు వేయకుండా ఇది వేస్తాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. కొంచెం ఆయిల్, చాలా కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మీ రుచిని బట్టి వేసుకోండి. కొంచెం పడతాయి, చూసి వేసుకోండి కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు. ఇవి దోరగా వేయించేసి తీసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కొంచెం మెంతులు, ఈ కొంచెం మెంతుల్లో చాలా రుచి వాసన ఉంటుంది, అలానే ఎక్కువ వేయకూడదు. శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ కూడా కమ్మని వాసన వచ్చి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఎప్పుడూ అదే చెప్తూ ఉంటాను, దీనివల్లనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇది పక్కన పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ రెండు రకాల ఆకులు వేసేసి మూత అస్సలు పెట్టద్దండి, వాటర్ బాగా వచ్చేస్తుంది ఈ చుక్కకూరలో. మీరు ఒకటి కామంచి ఆకు అయితే దానికి మూడంతలు చుక్కకూర వేసుకోండి. అప్పుడు చిన్న వగరు ఉంటుంది అనమాట ఈ కామంచి ఆకులో. ఆ వగరుని ఈ చుక్కకూర సరి సమానంగా చేసేస్తుంది. మనం చింతపండు వాడం. ఈ కరివేపాకు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది పచ్చడి. తర్వాత ఉప్పు మాత్రం ముందు వేయొద్దండి, ముందేస్తే బాగా వాటర్ వచ్చేస్తుంది ఈ చుక్కకూరలో వాటర్. అందుకని ఇప్పుడే ఇప్పుడు వేయండి. దించే ముందు ఉప్పు పసుపు వేసేసేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. దీ ఆకులో చాలా సుగుణాలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో ఈ మొక్క గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి నెట్లో కొట్టి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వేయించుకున్నట్లో కొంచెం జీలకర్ర వేసి మిక్సీ చేసుకుని మళ్ళీ రెండోసారి ఈ వెల్లుల్లిపాయలు వేసి ఒక్కసారి ఆన్ ఆఫ్ చేయండి మిక్సీ చాలు. ఇప్పుడు ఈ చుక్కకూర ముద్ద, ఈ పా కామాక్షాకు ముద్ద ఇవన్నీ వేసి జస్ట్ మిక్సీని పల్స్లో పెట్టి ఒక్కసారి ఆను ఆఫ్ చేస్తే సరిపోద్దండి. మెత్తగా మాత్రం చేయొద్దు, ఒకసారి ఇలా కలిపి చెయ్యండి, ఎందుకంటే ఆల్రెడీ చాలా మెత్తగా ఉంది. జస్ట్ అలా ఒక్కసారి అలా తిప్పేసి తీసేయండి అంతే. ఇప్పుడు మీరు కావాలంటే ఈ ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తే క్రంచీ క్రంచీగా బాగుంటుంది, అది మీ ఇష్టం. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది ఉప్పు. ఇప్పుడు పోపు పోపు కూడా అంతే అండి. ఈ పోపు కూడా అన్ని వస్తువులు మనం ఇందాక అన్నీ వేసేసాము, కానీ ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవి కూడా వేడి చేసేసి పోపు వేసేస్తే పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎన్నో సుగుణాలు ఉన్నాయి. మనం పచ్చిది అలాగూ తినలేం కాబట్టి ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి. ఒక్కసారి మీరు టెర్రస్ గార్డెన్లో కానీ మీ గార్డెన్లో కానీ ఈ మొక్క వేస్తే ఇంకెప్పుడు పోదండి, చక్కగా వస్తానే ఉంటుంది. హెల్దీ పచ్చడి కూడా.